Hello guys, Mallikarjuna Muthaiah గారు నిజంగానే దేవుడా? అవును, దేవుడనే అనుకోవచ్చు. ఎందుకంటే జరిగింది చెప్తున్నాడు, జరగబోయేది చెప్తున్నాడు. అంతేకాకుండా కొన్ని డబ్బులు తీసుకొని చెప్తున్నాడు అంటే డబ్బులు కూడా తీసుకోవట్లేదు. అంతేకాకుండా అన్నదానం కూడా చేస్తున్నాడు. సో ఇన్ని మంచి పనులు చేస్తున్నాడు అంటే అండ్ జరగబోయేది కూడా చెప్తున్నాడు అంటే దేవుడనే అనుకోవచ్చు. కానీ కొన్ని చెప్పినా జరగట్లేదు. కొంతమంది పొలిటీషియన్స్ గెలుస్తారన్నాడు, గెలవలేదు. కొంతమంది చనిపోతారు, యాక్సిడెంట్ అయ్యని అన్నారు, అది కూడా కావట్లేదు. సో దేవుడు నిజమే చెప్తారు కదా, అబద్ధం చెప్పడు కదా, దేవుడే కదా రాసేది. సో దేవుడు రాసింది దేవుడు చెప్తుంటే అది నిజమే కావాలి కదా, కానీ ఇవి ఎక్కడెందుకు తిప్పగొడుతున్నాయి? సో ఇలాంటి విషయాలన్నీ డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి అండ్ దొంగ బాబాల చేతుల్లో మోసపోకండి. And please watch till the end and please like, share and subscribe to my channel for more reviews. Let's get to the reality. Mallikarjuna Mutya దేవుడా కాదా అన్నది నేను అండ్ దొంగ బాబాల గురించి మాట్లాడేది అంతా నా ఫోర్కాస్ట్, అంటే ఇది నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నాను. అసలు మల్లికార్జున ముత్తయ్యని వాళ్ళ ఫాలోవర్స్ అంటారా లేదా భక్తులు అంటారా పేషెంట్స్ అంటారా మల్లికార్జున గారికి? సో వీళ్ళందరూ మల్లికార్జునని కలిసే ప్రాసెస్ గురించి మాట్లాడుకుందాము. సో మల్లికార్జున ముత్తయ్య బేసిక్గా నార్మల్గానే తిరుగుతుంటాడు, అందరితో తిరుగుతున్నాడు, క్రికెట్ ఆడుతున్నాడు, గోడలు దుంకుతున్నాడు, అంతే చేస్తున్నాడు. ఆయన ఒక ఏజ్ వచ్చేసి 23 ఇయర్స్. సో ఈయనని డైరెక్ట్ ఎప్పుడు కలవనికి ఆప్షన్ లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ వెయిట్ చేస్తున్నారు. అంటే ఒక 2 డేస్ 3 డేస్ నుంచి కూడా వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు. డిఫరెంట్ డిఫరెంట్ రూమ్స్లలో వెయిట్ చేస్తున్నారు. ఒక 30, 40, 50 మంది అట్లా ఒక్కొక్క రూమ్లలో కొంతమంది ఉంటున్నారు. అండ్ ఎవరి దగ్గర కూడా డబ్బులు తీసుకోవట్లేదు వీళ్ళు. సెకండ్ థింగ్, వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా అన్నదానం చేస్తున్నాడు, అంటే అందరికీ ఫుడ్ పెడుతున్నాడు. సో ఇవన్నీ నాకు అనాలిసిస్ చేసి, అంటే ఎవరికి కూడా ఇమీడియట్గా కలవట్లేదు, 2-3 డేస్ టైం తీసుకుంటున్నాడు. అండ్ ఎవరిని కూడా బయటికి పోనీయకుండా కంప్లీట్గా అక్కడనే ఫుడ్ పెడుతున్నాడు. సో ఇది మంచా చెడా అంటే దీనిపైన అయితే నాకు ఒక కొన్ని పాయింట్స్ అర్థమైంది. అసలు ఎవరిని కూడా 2 to 3 days వరకు ఎవరిని కలవట్లేదు. నాకు ఇక్కడ ఏదో తేడా కొట్టింది. అంత బిజీ ఉన్నప్పుడు టోకెన్ ఇచ్చి పంపించచ్చు కదా, అంటే 2 డేస్ తర్వాత 3 డేస్ తర్వాత అంటే ఒక 1 అవర్ 2 అవర్స్ ఒక 5 అవర్స్ వెయిట్ చేయించుకోవడం వేరే, ఒక 2-3 డేస్ వెయిట్ చేయించుకోవడం వేరే, అండ్ అన్నదానం చేయడం. సో టోకెన్ ఇచ్చి పంపిస్తే ఇక్కడ అన్నదానం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు అంతసేపు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరు టైం వేస్ట్ కాదు. బట్ ఇక్కడ అలా జరగట్లేదు. సో ఇదంతా చూసి నాకు ఒకటే అనిపించింది ఏంటంటే, ఆ భక్తుల్లో వీళ్ళ స్టాఫ్ ఉంటారు ఫేక్ భక్తుల్లాగా, ఫేక్ భక్తులు స్టాఫ్ అంతా నిజమైన భక్తులతోటి మర్జ్ అయిపోతారు. సో వీళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. ఆ కన్వర్జేషన్స్లో వాళ్ళు నిజమైన భక్తులకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళ పేర్లు ఏంటివి, లేకపోతే వాళ్ళ ఊరు నుంచి కానీ, లేకపోతే వాళ్ళకి ఎవరి నుంచి థ్రెట్ ఉంది కానీ, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నీ ఫేక్ భక్తులకు చెప్తారు. సో వీళ్ళంతా డైరెక్ట్గా బాబాకి ఇన్ఫర్మేషన్ చేరవేస్తే అవంతా నోట్ డౌన్ చేసుకొని తనే భక్తుల్ని పిలిచి పేరుతో మరీ పిలిచి లోపలికి పిలుస్తాడు, ప్రాబ్లం ఏందో చెప్తాడు, మీరు ఏం చేయాలో చెప్తాడు, ఇవన్నీ చెప్తుంటాడు. అంటే ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇక్కడ నుంచి బ్యాక్ ఎండ్ నుంచి తీసుకుంటున్నారు.
అక్కడ ఆయనకే మొత్తం తెలిసినట్టు క్లియర్గా చెప్తున్నాడు. సో ఇది నెంబర్ 1. నెంబర్ 2, సో ఫేక్ భక్తులు అనేది ఒక పాయింట్ అయితే, ఫేక్ భక్తులే కాకుండా ఇప్పుడు టెక్నాలజీ ఎంతో పెరిగిందంటే హిడెన్ కెమెరాస్ వస్తున్నాయి, హిడెన్ మైక్స్ వస్తున్నాయి ఎన్నో రూపంలో. అంటే అది ఒక మైక్ రూపంలో ఉండాల్సిన అవసరం లేదు, కెమెరా కెమెరా రూపంలో ఉండాల్సిన అవసరం లేదు, చాలా చిన్న ప్లేసెస్లో కూడా పెట్టచ్చు. సో కంప్లీట్గా భక్తులందరూ వాళ్ళ ఆశ్రమంలోనే ఉంటున్నారు కాబట్టి వాళ్ళు చేసుకుంటున్న కన్వర్జేషన్స్ కానీ, వాళ్ళు మాట్లాడుతున్న ఫోన్ కన్వర్జేషన్స్ కానీ చాలా క్లియర్గా వినపడచ్చు అండ్ నోట్ డౌన్ చేసుకోవచ్చు. అండ్ ఆ బేసిస్ మీద, ఆ రిపోర్ట్ మీద వాళ్ళు ప్రిడిక్ట్ చేసి చెప్పచ్చు. ఇంతే కాకుండా నెంబర్ 3, సో ఫుడ్ డొనేట్ చేస్తున్నాడు. అంటే అక్కడ ఎవరిని కూడా బయటికి పోనీయట్లేదు. అంటే వచ్చిన భక్తుడు అక్కడనే ఉంటున్నాడు, ఫుడ్ కూడా అక్కడనే తింటున్నాడు. అంటే ఫుడ్ తినేటప్పుడు జరిగే గాసిప్స్ కానీ, ఫుడ్ తినేటప్పుడు అందరూ ఒక దగ్గర గ్యాదర్ అవుతారు కాబట్టి అప్పుడు జరిగే మాటలు, కన్వర్జేషన్స్ కానీ కూడా, సో ఇక్కడ కూడా డేటా అంతా కలెక్ట్ చేస్తున్నట్టే నాకు అనిపిస్తుంది. ఆ కలెక్షన్ డేటా చేసినాకనే, ఎందుకంటే ఒక 1 by 1 పిలవట్లేదు, డైరెక్ట్ బాబానే ఒక్కొక్కరిని పేర్లు పెట్టి మరి పిలుస్తున్నారు లోపలికి రమ్మని చెప్పేసి. లోపలికి వచ్చాక నీ పేరు ఇది, మీ ఫ్రెండ్స్ పేర్లు ఇవి, వాళ్ళ నెంబర్లు ఇవి, వీళ్ళతో థ్రెట్ ఉంది, లాస్ట్ ఫోన్ నెంబర్ చెప్తున్నానంట. అంటే phone number, last phone number చెప్తున్నాడంటే నీ నెంబర్ దొరికిందంటే, ఇప్పుడు మనకి ఎన్నో టెక్నాలజీస్ ఉన్నాయి, లైక్ మీరు డయల్ చేసిన నెంబర్ కానీ, మీకు రిసీవ్ అయిన నెంబర్స్ కానీ, లాస్ట్ 4 డిజిట్స్లో టెలికాం కమ్యూనికేషన్ నుంచి మనకు తెలిసిన వాళ్ళు ఉంటే ఈజీగా లాస్ట్ 4 డిజిట్ నెంబర్స్ వస్తుంటాయి. సో మన మోస్ట్ రీసెంట్ డయల్ నెంబర్స్ను మన రిలేషన్స్లోనే ఉంటారు. సో ఇవన్నీ కూడా లాస్ట్ ఫోన్ నెంబర్స్ చెప్పేసి వీళ్ళతో థ్రెట్ ఉందని చెప్పడం కానీ, వీళ్ళతో మీకు రిలేషన్ ఉందని చెప్పడం కానీ, లేకపోతే వీళ్ళతో మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పడం కానీ చేస్తున్నారు. సో ఇదంతా కనిపించింది అయితే నాకు కంప్లీట్గా డేటా క్యాప్చర్ చేసి మన డేటాని మనకిస్తున్నారు. Number 4, own media. Own media ఉంటుంది. అండ్ వాళ్ళ ఓన్ మీడియా తోటి కంప్లీట్గా ఒక న్యాచురల్ ప్రమోషన్ వీడియో చేస్తారు. అంటే ఫస్ట్ ఒక వీడియో ఒక 15-20 మినిట్స్ బాబా గురించి పాజిటివ్ చెప్పి, నెగిటివ్ చెప్పి, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తాము, హిడెన్ కెమెరా పెట్టుకొని తీసుకెళ్తాము, అసలు ఆశ్రమంలో ఏం జరుగుతుందని చెప్పేసి మొత్తం ఆశ్రమం అంతా చూపిస్తారు. ఆశ్రమం అంతా నీట్గా చూపిస్తారు. భక్తుల గురించి ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. అందరు భక్తులు కూడా పాజిటివ్గానే చెప్తారు కానీ ఎక్కడ కూడా నెగిటివ్ చెప్పింది చూపెట్టారు. అండ్ ఫుడ్ డొనేట్ చేసేది కానీ లేకపోతే అన్ని కూడా పాజిటివ్గా చూపిస్తుంటారు. అండ్ ఫైనల్గా వాళ్ళని కెమెరాస్ పట్టుకొని, హిడెన్ కెమెరాస్ పట్టుకొని స్టాఫ్ అంతా పట్టుకుంటే బాబానే వాళ్ళని లోపలికి పిలిచి బాబా వాళ్ళ గురించి అంతా మాట్లాడేసి అంత పాజిటివ్గా చెప్పినట్టు, వాళ్ళకి మంచి చెప్పినట్టు, నిజంగానే దేవుడు ఆయన, ఎందుకంటే ఆయనకు అన్నీ తెలుసు, నేను అసలు ఏం చెప్పకున్నా కానీ నా గురించి మొత్తం తెలుసు, మొత్తం చెప్పాడు, నా గురించే కాదు నా కెమెరామెన్ గురించి కానీ నా యాంకర్ గురించి కానీ కూడా అన్నీ క్లియర్గా చెప్పాడు. మాకైతే అసలు కొంచెం కూడా నెగిటివ్ అనిపించలేదు, కంప్లీట్గా దేవుడే అని అన్నట్టు పాజిటివ్ తోటి క్లోజ్ చేస్తారు బేసిక్గా. నెంబర్ 5, మన డేటా బయట వాళ్ళకి రావాలంటే చాలా ఈజీ, చాలా ట్రిక్స్ ఉన్నాయి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఒక ఆప్షన్ వచ్చేసి గవర్నమెంటే మన డేటా అంతా కంప్లీట్గా తీసుకుంటుంది. సో అది క్యాప్చర్ చేయడం అంటే అది కలెక్ట్ చేసడం చాలా ఈజీ. అంటే కొంతమందికి అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానీ కాంట్రాక్టర్స్ కానీ డబ్బులు ఇచ్చేసి కొనుక్కొని ఆ డేటా అంతా కలెక్ట్ చేసుకున్నా అంటే అట్లీస్ట్ ఒక్కొక్క జిరాక్స్ తీసుకున్నా కానీ తన దగ్గర మొత్తం డేటా ఉంటుంది. ఆ ఊరికి సంబంధించిన వాళ్ళది కానీ, ఆ కాలనీకి సంబంధించిన వాళ్ళు కానీ, మొత్తం ఆ స్టేట్కి సంబంధించిన వాళ్ళ డేటా అంతా కూడా ఉంటుంది. సో అలా కూడా డేటా క్యాప్చర్ చేయొచ్చు. ఇంకో రీజన్, మీరు ఏదైనా వస్తువు కొనాలనుకున్నారండి, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో గ్రైండర్ ఖరాబ్ అయింది, గ్రైండర్ పాడైంది అని చెప్పేసి జస్ట్ మీ మనసులో ఉన్న మాట మీ ఫోన్లో ఎవరికైనా చెప్పినా కానీ, మీ ఇంట్లో కన్వర్జేషన్ అవుతున్నా కానీ, మీ ఆ నియర్ బైలో మీ ఫోన్ ఉంటే కంప్లీట్గా మీరు చూడండి, నెక్స్ట్ మూమెంట్లో మీరు ఏ సోషల్ మీడియా ఓపెన్ చేసినా, ఏ సోషల్ మీడియా యాప్ ఓపెన్ చేసినా కానీ మీకు ఆ గ్రైండర్ రిలేటెడ్ కానీ, లేకపోతే మిక్సీ రిలేటెడ్ కానీ యాడ్స్ రావడం కానీ, లేకపోతే రీల్స్ రావడం కానీ ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. అంటే మనము ఏదో ఒక విషయానికి వెబ్ యూఆర్ఎల్లో లేకపోతే బ్రౌజర్స్లో మనం కొన్ని పర్మిషన్స్ ఇస్తాము. అంటే కెమెరాకి కానీ, లైబ్రరీకి కానీ, లేకపోతే డాక్యుమెంట్స్ కానీ పర్మిషన్ ఇస్తాము. సో ఆ పర్మిషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు 10 to 20 pages తోటి వాళ్ళ కండిషన్స్ రాస్తారు, దానికి మనం అన్ని యాక్సెప్ట్ చేస్తాం. సో అక్కడ నుంచి మనకి మొదలవుతుంది మన డేటా అనేది లైవ్లోకి వెళ్ళిపోవడం, మార్కెట్లోకి వెళ్ళిపోవడము. సో అక్కడ మనం అవన్నీ చదవం కాబట్టి మనం అన్నిటికీ పర్మిషన్స్ ఇచ్చేస్తాము. సో మనం ఏది మాట్లాడుకున్నా కానీ మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి, మీ డేటా అంతా కూడా, అంటే మీరు ఏదైనా జస్ట్ మాట్లాడుకున్నది చూస్తే కనుక దాని రిలేటెడ్ వీడియోస్ కానీ, దాని రిలేటెడ్ యాడ్స్ కానీ మీకు మీ ఫోన్లో కనిపిస్తుంటాయి. అంటే మీరు ఎవరికి చెప్పకున్నా కానీ మీకు క్లియర్గా కనిపిస్తుంది. అంటే ఏంది, మీ డేటా అవుట్ అయిపోయింది, మార్కెట్లోకి వెళ్ళిపోయిందని. నెంబర్ 6, ఇక్కడ అడిగితే అమ్మాయినా అన్నం పెట్టదని అంటారు. బట్ ఇక్కడ కంప్లీట్గా వందల మందికి, వేల మందికి తను అన్నం పెడుతున్నాడు, అన్నం డొనేట్ చేస్తున్నాడు. సో ఇది చాలా మందికి క్వశ్చన్ ఉండొచ్చు, అంటే లాజిక్ అర్థం కాకపోవచ్చు. బట్ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ అతను డబ్బులు తీసుకోవట్లేదు, అన్నం కూడా ప్రొవైడ్ చేస్తున్నాడు. సో ఈ రెండింటికి చాలా లాంగ్ టర్మ్ గోల్స్ ఉంటాయి, వాళ్ళకి షార్ట్ టర్మ్ గోల్స్ ఉండవు. సో లాంగ్ టర్మ్ గోల్స్ ఏంటి అంటే, ఒకటి డొనేషన్స్ రూపంలో మనీ కలెక్ట్ చేస్తారు. సో డొనేషన్స్ రూపంలో మనీ కలెక్ట్ అంటే ఎక్కడ అడగరు, కానీ మీకు అనుకోకుండా మంచి జరుగుతాయి. అంటే బై డిఫాల్ట్ మీరు కష్టపడుతున్నారు, అది మంచి జరిగింది. కానీ ఆ సిచ్యువేషన్ గ్యాప్లో మీరు ఆ బాబా దగ్గరికి వెళ్ళేసి వచ్చారు. సో మీకు మంచి జరిగింది కాబట్టి ఆటోమేటిక్గా మీరు డొనేట్ చేస్తారు. మీరు కంప్లీట్గా ఆలోచించండి, ఎప్పుడైనా మన క్యాస్ట్ సత్రాలకి మనం వెళ్ళి తిన్నప్పుడు మనము ఎంతైతే నార్మల్గా హోటల్లో స్పెండ్ చేస్తామో, మనం అడిగినా అడగకుండా అంత డొనేట్ చేస్తాం అమౌంట్. వాళ్ళు లాస్ట్ డొనేషన్ అని పెట్టి పెడతారు, డొనేట్ చేస్తుంటాం. సో అక్కడ వాళ్ళు అట్లీస్ట్ మళ్ళీ ఇంకో వాళ్ళకి అన్నం పెట్టడానికి యూజ్ చేస్తుంటారు. సో ఇక్కడ ఏంటంటే కంప్లీట్గా లాంగ్ టర్మ్ గోల్స్ బాబాలు అయ్యి వాళ్ళ పర్సనల్ గోల్స్ కోసమే యూజ్ చేస్తుంటారు. వేరే వాళ్ళకి అన్నం అనేది పెట్టేది చాలా షార్ట్ టర్మ్గా ఉంటుంది. బట్ వాళ్ళ లాంగ్ టర్మ్ గోల్స్ అనేది వాళ్ళ పర్సనల్ యూస్కే ఉంటుంది. ఇక్కడ అసలు మనుషులు దొంగ బాబాలాగా ఎందుకు మారుతారు? ఫస్ట్ రీజన్ వచ్చేసి బాగా నేమ్ ఫేమస్ షార్ట్ టర్మ్లో రావాలి, బాగా డబ్బు సంపాదించాలి, అంటే ఈజియెస్ట్ వేలో డబ్బులు సంపాదించాలి. లేదా వాళ్ళకి ఈజీగా వచ్చిన అంటే ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, లైక్ ఇది ఒక మ్యాజిక్ కానీ, లేకపోతే ఒక భాష మీద బాగా పట్టుండడం కానీ. సో ఇవన్నీ ఉంటే కనుక కూడా వాళ్ళు ఈజీగా మనీగా సంపాదించడానికి ఈ ఫేక్ బాబాలాగా తయారవుతుంటారు. అండ్ పొలిటికల్ ఎంట్రీ, సో పొలిటికల్గా వాళ్ళకి ఇష్టం ఉంటే కనుక పొలిటికల్ ఎంట్రీ చేయడానికి కూడా ఫస్ట్ బాబాలాగా అవతారం ఎత్తుతారు అండ్ ఒక కొత్త పార్టీ క్రియేట్ చేస్తారు. లేదా ఒక ఎగ్జిస్టింగ్ పార్టీలో మర్జ్ అవ్వడానికి కూడా ఇవన్నీ చేస్తుంటారు. లేదా ఒక ఎగ్జిస్టింగ్ పార్టీయే ఇలాంటి బాబాల్ని క్రియేట్ చేస్తుంది. దాని తర్వాత వాళ్ళ పార్టీలో మర్జ్ చేసుకున్నట్టు చూపిస్తుంది. అండ్ ఒక ఎమ్మెల్యే సీటు కానీ ఒక ఎంపీ సీట్ కానీ బాగా వచ్చేటట్టు చూసుకుంటారు. అంటే బాగా నేమ్ ఫేమ్ అవన్నీ వచ్చాక మర్జ్ అవుతున్నట్టు మనకి బయట షోకేస్ చేస్తారు. మల్లికార్జున ముత్తయ్య దగ్గర ఇంతమంది 2 days 3 days ఎందుకు ఉంటున్నారు అంటే అక్కడ ఓన్లీ ఫేక్ డిమాండ్ క్రియేట్ చేస్తున్నారు. అంటే నేనైతే 100% చెప్తున్నాను, మాక్సిమం 99% ఛాన్సెస్ ఏంటంటే వాళ్ళు ఫేక్ భక్తుల్ని క్రియేట్ చేస్తున్నారు. అంటే వాళ్ళ స్టాఫే భక్తుల్లాగా కింద ఉంటారు, వాళ్ళ స్టాఫే భక్తుల్లాగా నటిస్తుంటారు. సో వాళ్ళందరూ కూడా లైన్లో ఉన్నట్టే ఉంటారు, మీకు ఎక్కడ కూడా ఎవరు ఎక్స్ప్లోజ్ చేయరు. సో వాళ్ళు కూడా భక్తుల్లాగానే ఉంటారు, మీరు కూడా భక్తుల్లాగానే ఉంటారు. చూస్తేందుకు మీకు చాలా మంది కనిపిస్తుంటారు కాబట్టి అక్కడ వెళ్తున్నట్టు. జస్ట్ మీరు ఆలోచించండి, మల్లికార్జున ముత్తయ్య దగ్గరికి మీ వాళ్ళు ఎవరైనా వెళ్ళారా? మీ నియర్ బై వాళ్ళు ఎవరైనా వెళ్ళారా? మీ స్టేట్లో నీకు తెలిసిన కాంటాక్ట్స్ అట్లీస్ట్ 100 200 ఉంటాయి కదా, ఒక్కళ్ళని వెళ్ళారా? ఒక్కళ్ళని నమ్మారా? అంటే ఎవ్వరు ఉండరు. ఎందుకు అంటే ఇప్పుడు కుంభమేళకి అందరు వెళ్తున్నారు కదా, ఎందుకు వెళ్తున్నారు? నీ రిలేషన్స్లో నీ అదే 100 కాంటాక్ట్స్లో ఎంతమంది వెళ్ళి ఉంటారు కదా, ఎందుకంటే అది REAL, ఇది రీల్. సో ఇదంతా కంప్లీట్గా FAKE కాబట్టి వాళ్ళు అక్కడ క్రియేట్ చేసేది అంటే ఇప్పుడు ఒక పొలిటికల్ పార్టీకి కొంతమంది చాలా మంది వచ్చేసి మాట్లాడుతుంటారు, లేకపోతే జెండాలు పట్టుకొని తిరుగుతుంటారు. వాళ్ళందరూ ఎవరు తిరుగుతుంటారు? వాళ్ళు పెయిడ్ ప్రమోషన్స్ చేసుకుంటుంటారు. అంటే వాళ్ళు మనీ తీసుకొని వాళ్ళు జెండా పట్టుకుంటారు. సో ఇది కూడా అంతే, ఇక్కడ కూడా ఫేక్ పబ్లిక్ ఉంటారు. ఆ ఫేక్ పబ్లిక్ని చూసుకొని కొంతమంది అంటే ఒక 100 మంది ఆడున్నే చూసి ఇంకో 10 మంది వాళ్ళకి నిజంగా జాయిన్ అవుతారు. ఆ నిజంగా ఆ 10 మంది జాయిన్ అయిన వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కొట్టేస్తుంటారు ఈ ఫేక్ బాబాలు. ఇక్కడ జెండా పట్టుకొని ప్రమోట్ చేస్తారు, డబ్బులు తీసుకుంటారంటే అందరూ డబ్బులు తీసుకోరు. కొంతమంది ప్రజాసేవకే అంకితమై ఉంటారు, కొంతమంది వాళ్ళ దేశానికి కానీ వాళ్ళ విలేజ్కి కానీ వాళ్ళ స్టేట్కి కానీ వాళ్ళ సిటీకి కానీ మంచి జరగాలని కోరుకుంటారు. సో వాళ్ళు డబ్బులు తీసుకోకుండానే చేస్తారు, డబ్బులు తీసుకోకుండానే పార్టీ జెండా పట్టుకుంటారు. ఒక పార్టీలో మంచి జరుగుతుంది, ఒక పార్టీలో మంచి నాయకుడు అన్నట్టే డెఫినెట్గా ఎలాంటి డబ్బులు తీసుకోకుండా వెళ్తుంటారు. But politicians already MLA MP వాళ్ళు అయితే కొంతమంది క్రౌడ్ క్రియేట్ చేయాలి కాబట్టి పెద్ద పెద్ద పార్టీస్ ఉన్నప్పుడు, పెద్ద పెద్ద అనౌన్స్మెంట్స్ ఉన్నప్పుడు, పెద్ద పెద్ద మీటింగ్స్ ఉన్నప్పుడు కొంతమందికి డబ్బులు ఇచ్చి అక్కడ వాళ్ళ జెండా ఊపించుకోవడానికి ట్రై చేస్తుంటారు. సో ఈ ఫేక్ బాబాలది, మల్లికార్జున ముత్తయ్యది, వీళ్ళందరిది కూడా కంప్లీట్గా నాకు తెలిసి ఒక పెద్ద లాంగ్ టర్మ్ గోల్ వచ్చేసి ఈజీగా మనీ ఎలా సంపాదించడము, డొనేషన్స్ రూపంలో మనీ ఎలా సంపాదించడం అనేది ఉంటుంది. వాళ్ళ మెయిన్ మోటివ్ ఇదే ఉంటుంది, మెయిన్గా ఎలా ఫేమ్ కావాలనేదే ఉంటుంది. సో వీళ్ళందరినీ అయితే డెఫినెట్గా నమ్మద్దు, మనమంతా చదువుకున్నాము, సో కష్టాన్ని నమ్ముకోవాలని నేను అనుకుంటున్నాను. అండ్ అంతేకాకుండా అసలు ఈ మల్లికార్జున ముత్తయ్య ఎవరు, ఎక్కడ పుట్టిన? సో ఈ మల్లికార్జున ముత్తయ్య హనుమంతరాయ ముత్తయ్యకి పుట్టారు. అండ్ ఉత్తరాఖండ్లో ఉన్న మొహల్లా రోజా అనే విలేజ్లో యాదగిరి డిస్ట్రిక్ట్లో పుట్టాడు మల్లికార్జున ముత్తయ్య. సో బేసిక్గా ముత్తయ్య అంటే ఆ ఫ్యూచర్ని ఫోర్కాస్ట్ చేసేవాళ్ళని, లేకపోతే ఒక నాలుగు మంచి మాటలు చెప్పేవాళ్ళని ముత్తయ్య అని చెప్తారు. సో వాళ్ళ ఊర్లో వాళ్ళ ఫాదర్ ఫోర్కాస్ట్ చేస్తుండే, అంటే పీపుల్కి ఫ్యూచర్ ఫోర్కాస్ట్ చేసేసి వాళ్ళ స్టార్స్ని బట్టి ఫోర్కాస్ట్ చేసి చెప్తుండే. సో ఆయనకి చాలా మంచి పేరు ఉంటుండే. సో వాళ్ళ ఫాదర్కి ఇద్దరు పిల్లలు. సో ఇద్దరు పిల్లల రెండో అతను మల్లికార్జున ముత్తయ్య. సో ఇప్పుడు అతను వాళ్ళ వృత్తి ధర్మం తీసుకొని ఫోర్కాస్ట్ చేస్తున్నట్టు చెప్తున్నాడు. అండ్ ఇది కొంచెం కమర్షియల్గా యూజ్ చేసుకుంటున్నట్టు అనిపిస్తుంది. సో గైస్, మల్లికార్జున ముత్తయ్య గురించి మీరేమనుకుంటున్నారు? ఈయన నిజంగా బాబా అనుకుంటున్నారా, నిజంగా దేవుడు అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంటో కమెంట్స్లో చెప్పండి. అండ్ మీరు ఇలాంటి బాబాల్ని, ఇలాంటి ఫేక్ బాబాల్ని ఎంతమంది చూసారు, వాళ్ళ పేర్లు ఏంటి అండ్ వాళ్ళ బండారం ఎలా బయటపడింది, ఇవన్నీ కూడా తెలిస్తే కమెంట్స్లో కమెంట్ చేయండి. And please like, share and subscribe to my channel for more reviews. నేను మీ Chandika, signing off for now.